ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తదర్భ్య నమః. ఈరోజు మనం మీన లగ్న జాతకులు వారి రవి భగవానుడు పన్నెండు భావాలలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇవ్వడం జరుగుతుందో మనం ఒకసారి పరిశీలిద్దాం. అయితే ఈ మీన లగ్నమై లగ్నంలో రవి భగవానుడు ఉన్నట్టయితే వారికి అనారోగ్య సమస్యల వల్ల ధన నష్టం కలుగుతుంది. అయితే వీరికి సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. వీరి జాతకం మనం పరిశీలించినట్లయితే చాలా బుద్ధిమంతులు, డబ్బు కూడా బాగా సంపాదిస్తారు, సుఖ సంతోషాలతో అంటే ఉండడానికి ఆస్కారం. మీన లగ్నమై రెండో స్థానంలో రవి భగవానుడు ఉండటం వలన, అంటే ఇక్కడ మేషంలో రవి భగవానుడు ఉండటం వలన వీరికి సొంత రాశిలో ఉన్న సరే వీరికి అనారోగ్య సమస్యల వల్ల ధన నష్టం కలుగుతుంది. కాబట్టి ధన నష్టం కలగకుండా ఉండాలంటే ప్రతి సోమవారం సోమవారం శివుడికి అభిషేకం చేయించుకోవటం వలన ఎలాంటి సమస్యలు లేకుండా ఉండడానికి ఆస్కారం. మీన లగ్నమై మూడో స్థానంలో, అంటే మూడో స్థానం అంటే వృషభంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి సుఖభోగ భాగ్యాలు అనుభవిస్తారు. అదేవిధంగా మధ్య మధ్యలో వీరికి అనారోగ్య సమస్యలు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే మీరు శివ సహస్రనామావళి ప్రతి సోమవారం సోమవారం చదవటం, అదేవిధంగా వీరు పక్షులకి ఆహారం అందించినట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. వీరు ఈ విధంగా పరిహారాలు చేసుకున్నట్లయితే వీరు చాలా లక్షాధికారి అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సౌఖ్యపరుడు, వాహనాలు కూడా అంటే వాహనాలు ఉంటాయి, ఇంటిలో పనివారు కూడా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. చదువు పూర్తి అయిన వెంటనే మంచి ఉద్యోగం లభిస్తుంది. అదేవిధంగా నాలుగవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి చదువులో ఇబ్బందులు కలగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వీరు కష్టపడి చదువుకున్నట్లయితే వీరికి వాహనం, మంచి ఉద్యోగం, వాహనం, భూములు కొనడానికి కూడా ఆస్కారం ఉంది. ఇంకా వీరి జాతకం మనం పరిశీలించినట్లయితే వీరికి బంధువులు అంటే చాలా ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీరికి సుఖజీవనం కలిగి ఉంటారు. అదేవిధంగా పంచమ స్థానం, పంచమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి సంతాన సౌఖ్యం చాలా తక్కువగా ఉంటుంది. అంటే సంతానం వలన కొంచెం ఇబ్బందులు కలగడానికి ఆస్కారం ఉంది. అయితే వీరు ఈ జాతకులు చాలా తెలివైన వారుగా మనం చెప్పుకోవచ్చు. ఏ సమస్యలు వచ్చినా సరే వాటిని పరిష్కరించుకుని ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది. అయితే వీరికి ప్రథమ సంతానం వలన సమస్యలు ఉండటానికి ఆస్కారం ఉంది. కాబట్టి సంతానం కలిగిన తర్వాత తప్పనిసరిగా శాంతి ప్రక్రియలు చేసుకున్నట్లయితే, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి ప్రతి సంవత్సరం చైత్రమాసంలో వరుసగా పద్దెనిమిది మంగళవారాలు అభిషేకం చేయించుకున్నట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా ఉండడానికి ఆస్కారం. షష్టమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరు చాలా ధైర్యవంతులని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరికి శత్రువులు కూడా ఉండరు. వీరికి ఆయుష్ కూడా బాగుంటుంది, భోగభాగ్యాలు కూడా అనుభవిస్తారు. సప్తమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి సుఖము ఉండదు, సుఖశాంతులు అనేది ఉండదు. వీరి కుటుంబ సమస్యల వల్ల ఎక్కువగా సమస్యలు బాగా ఉంటాయి. దాని వలన శాంతి లేకుండా ప్రశాంతత అనేది ఉండదు. అదేవిధంగా భార్య వలన కూడా సమస్యలు ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అమ్మవారి దర్శనం ఎక్కువ చేసుకోవటం, ప్రతి శుక్రవారం శుక్రవారం లలిత సహస్రనామం చదువుకోవటం వలన, పారాయణం చేసుకోవటం వలన ఎలాంటి సమస్యలు లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా పక్షులకి, పశువులకి, గోవులకి ఆహారం, నీరు సమర్పించటం వలన ఎలాంటి సమస్య లేకుండా ఉండడానికి ఆస్కారం. మీన లగ్నమై అష్టంలో ఎనిమిదవ స్థానంలో, ఎనిమిదవ స్థానం అంటే తులరాశిలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి అనేకమైన సమస్యలు ఉండడానికి ఆస్కారం. అంతేకాకుండా వీరు అష్టంలో రవి భగవానుడు ఉన్నట్టు వీరి శరీరం కూడా చాలా బలహీనంగా ఉంటుంది. వీరికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి కంటి చూపు కూడా సమస్యలు ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీరు పారే నీటిలో కొబ్బరికాయను సమర్పించండి. అదేవిధంగా వీరు సోమవారం సోమవారం శివుడికి అభిషేకం చేయించుకోవటం, అదేవిధంగా వీరికి అన్నాదమ్ములు కానీ అక్కా చెల్లెలు ఉన్నట్లయితే ప్రేమగా చూసుకున్నట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా ఉండడానికి ఆస్కారం. తొమ్మిదవ స్థానంలో రవి భగవానుడు ఉంటే వీరు లక్షాధికారి అని చెప్పుకోవచ్చు అండి. లక్షాధికారి అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు పది మందికి సహాయ సహకారాలు అందిస్తారు. అయితే మామలకు అత్తలకు దూరంగా ఉన్నట్లయితే చాలా మంచిది. అదేవిధంగా పదవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరు ఇతరులకు సహాయం చేయటం జరుగుతుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. అదేవిధంగా వీరికి మంచి పేరు ప్రఖ్యాతులు సమాజంలో రావటానికి ఆస్కారం. ఏకాదశంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరు జీవితం సుఖజీవనంగా అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా లక్షాధికారి, డబ్బు కూడా బాగా సంపాదిస్తారు. అదేవిధంగా వీరు కాకపోతే వీరు శత్రువుల వలన సమస్యలు రావడానికి ఆస్కారం ఉంటుంది. వీరు ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. పన్నెండవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి అనారోగ్య సమస్యల వల్ల అప్పులు బాగా అవుతాయి. ఈ అప్పులు కాకుండా ఉండాలంటే వీరు దైవం మీద శివుడికి అభిషేకం చేయించుకోవటం, సూర్యుడికి శివ సహస్రనామావళి, అదేవిధంగా సూర్యుడికి సంబంధించిన సూర్యనారాయణకి సంబంధించిన శ్లోకాలు చదవటం, అదేవిధంగా ఉదయాన్నే మూడు దోషలు నీరు సమర్పించటం, అదేవిధంగా వీరు ఉండే స్థలంలో ఖాళీగా స్థలం ఎక్కువగా ఉన్నట్లయితే చాలా మంచిది. ఎలాంటి సమస్య లేకుండా ఉండడానికి ఆస్కారం ఉందన్నమాట. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. Survey జనా సుఖినో భవంతు.